నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ఆధ్యాత్మిక విషయాలలో ఎలా అభివృద్ధి సాధించాలి? మన సనాతన ధర్మం, సంప్రదాయం, సిద్ధాంతం గురించి తెలుసుకోవాలని కోరిక చాలామందికి ఉంటుంది. ఈ కోరిక ఒకళ్ళకి చిన్న వయసులోనే రావచ్చు, కొందరికి వయసు మీద పడ్డాక రావచ్చు. ఎప్పుడు వచ్చినా జ్ఞానాన్ని పెంచుకోవడానికి, మన సంప్రదాయ విషయాల మీద అవగాహన ఏర్పరచుకోవడానికి ఏం చేయాలి, ఏం చేస్తే భక్తి పెరుగుతుంది అని మనసులో ప్రశ్నలు ఉదయిస్తాయి. ఒక పరీక్ష పాస్ అవ్వాలనుకోండి, దానికి సంబంధించిన సిలబస్ని బాగా చదవాలి. ఓ పరుగు పందెంలో పాల్గొనాలి అంటే బాగా ప్రాక్టీస్ చేయాలి. అలాగే ఏ పని చేయాలన్నా ఒక పద్ధతి ఉంటుంది, దాన్ని ఆచరించాలి. మన సంప్రదాయ విషయాల గురించి జ్ఞానం పొందాలన్నా, అవగాహన ఏర్పరచుకోవాలన్నా, భక్తి పెరగాలన్నా మూడు సూత్రాలు మనం తప్పక నేర్చుకొని ఆచరించాలి. ఆధ్యాత్మిక విద్య కోసమే కాదు, సైన్స్, లెక్కలు ఇలా లౌకిక విషయాలు నేర్చుకోవడానికైనా ఈ మూడు సూత్రాలు తప్పనిసరిగా అవసరం. ఒకటి, భగవంతుడి మీద మహావిశ్వాసం ఉండాలి. ఇది ప్రారంభంలో కొంచెం తక్కువగా ఉన్నా పోను పోను దృఢంగా ఉండాలి. దేవుడు ఉన్నాడు అని మనం సాధారణంగా నమ్ముతాం. ఆ నమ్మకం మాత్రం చాలదు. దేవుడు అంతటా ఉన్నాడు, సమస్త జీవులకు ఆయన స్వామి, రక్షకుడు. తన సొత్తును ఆయన వదులుకోడు, ఎవరినీ వదులుకోలేదు, నన్ను కూడా వదిలిపెట్టడు, తప్పక రక్షిస్తాడు అన్న మహావిశ్వాసం ఉండాలి. రెండు, ఆచార్యుల పట్ల భక్తి ఉండాలి. ఆయన గురువు మనల్ని చీకటి నుండి వెలుతురు వైపు నడిపించారు. వారికి కైంకర్యం చేయాలి, వారి కృపాకటాక్షం పొందాలి, వారు చెప్పేట్లు నడుచుకోవాలి, వారి మీద ప్రేమతో కూడిన భక్తి ఉండాలి, వారి ప్రవచనాలు శ్రద్ధగా విని అవగాహన చేసుకోవాలి. మూడు, భాగవతుల పట్ల కృతజ్ఞత ఉండాలి. వారు దారి చూపడం వల్లనే కదా నేను ఇక్కడ దాకా వచ్చాను, లేకపోతే ఇంకా ఎక్కడెక్కడో తిరుగుతూ ఉండేవాడిని. వాళ్ళు దారి చూపకపోతే ఈ దారి అర్థమయ్యేది కాదు అని గ్రహించాలి. వారందరికీ కృతజ్ఞతలు చూపాలి. లోకంలో పిల్లలందరినీ పాఠశాలకు పంపిస్తాం, అది ఒకళ్ళు చెప్పక్కర్లేదు, సహజంగా చేసే పనిగా మారిపోయింది. కానీ ఆధ్యాత్మిక విద్య నేర్చుకోవడానికి అలా అందరూ పంపట్లేదు.
పోనీ వెళదాం రమ్మని పిలిచేవారు లేరు. ఉదాహరణకు భగవద్గీత ఉంది, దాని మీద విశ్వాసం ఉన్నవాళ్లే నేర్చుకుంటారు, కానీ లోకంలో అందరూ నేర్చుకోరు. అలాగే ఆధ్యాత్మిక విద్య కూడా దాని మీద విశ్వాసం ఉన్నవాళ్ళే నేర్చుకుంటారు. అలాంటి వాళ్ళు మనకు దొరికి మనల్ని కూడా వాళ్ళతో తీసుకువెళ్ళడం వల్ల మనం ఈ దారిలోకి వచ్చాం. అది మన అదృష్టం. మనల్ని ప్రోత్సహించి ఈ దారికి తీసుకొచ్చిన వాళ్ళు మన చుట్టాలు కావచ్చు, పక్కింటి వాళ్ళు కావచ్చు, ఎదిరింటి వాళ్ళు కావచ్చు, ఇదేది కాక కొత్త వాళ్ళే కావచ్చు, ఎవరైనా సరే నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చారు కాబట్టి వాళ్లకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి అనే భావన మనకు ఉండాలి. వాళ్ళ వల్లే మనం ఈ మార్గంలోకి వచ్చాం, వాళ్ళకి మనం ప్రత్యుపకారం ఏం చేయగలుగుతాం అనే భావన మనకు ఉండాలి. వారి పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలి. సమయం వచ్చినప్పుడు వాళ్ళకు మనం చేయదగిన ప్రత్యుపకారం తప్పకుండా చేయాలి, సంకోచించకుండా చేయాలి. మొదటిది, దైవం మీద అపారమైన విశ్వాసం కలిగి ఉండాలి. రెండవది, ఆచార్యుల మీద ప్రేమతో కూడిన భక్తి ఉండాలి, వారికి కైంకర్యం చేయాలి. మూడు, భాగవతుల పట్ల కృతజ్ఞత ఉండాలి. అప్పుడు మనకు శాస్త్ర విషయాల మీద పట్టు ఏర్పడుతుంది, అది ఆచరణ దాకా పర్యవసిస్తుంది, భక్తి పెరుగుతుంది, ఆధ్యాత్మిక రంగంలో అభివృద్ధి సాధించగలుగుతాం. ప్రయత్నిద్దాం. జై శ్రీమన్నారాయణ.